ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో వచ్చేది ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్లి సీజన్ కాదే టికెట్ టికెట్ ఏమి మీరు ఇరుకొచ్చు అడ్జస్ట్ అయ్యా అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీలో ఖాళీ లేవా ఏసీలేనా ఫుల్ ఖాళీ ఉండదు అరే మన ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రాలు పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది

నీ బతుక్కి తెలుగు సరిగా రాదా ఇంగ్లీషు ఇంగ్లీష్ డబల్స్ అలాంటి అంటే ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేన చాలీగర్ గారు శామించరో ఈ చలముని పెళ్ళావుదా అలా సమिरा రా అది రా రమ నేను రా రమని లేటెస్ట్ స్టార్ట్ செல்வசா மனசா சா சனிகாமே பாதாநிசே கமார் மதியுசே டேய் ரெய்யா ரெய்யா என்ன கேட்டார் చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు నవ్వుతుంది అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఏదైనా పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళేది ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తాలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవ్ మొహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి బయటకు వెళ్ళే బెటర్ ఎంత బాగుంటుంది గజాల రెచ్చిపోతున్నా ఏంటి ఏదో ఏదంటే మనకి ఎందుకు రా అమ్మాయికి తెగల ఇదిగోండి సార్ ఏంట్రా జామకాయలో బంగాళదోపి చెప్ అండి అంటే జామకాయలు చూప్స్ తిన్నవాళ్ళు కనపడుతున్నా నీకు అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయదు సార్ నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఎదవ తెలితే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు అనే అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ వెంకి పొన్ను నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటా ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వేస్టనే తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతగా తినన్నారు కదా లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి బై టైలప్ సీఫుల్ ఎప్పుడైనా తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒకటే ఉంచండి రా చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఏంటి ఏమంటారా నన్ను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ వస్తారు ఐ రియల్లీ అడ్మైర్ మైండ్ యు నిన్ను కొట్టిన కుక్కను కొట్టిన ఒకటే ఒరే ఏ రోల్ చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నీ చదివేవు అరే రేపు మాపమ్మని పెళ్లి చూసుకోకపోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వెజ్ తినంటవా ఇక నేను బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకూర తిని బతకాల్సిందే పోనీ బతుకు అందరం ట్రైన్ అర్ధ గంట వరకు గిన్నే ఉంటది జిగ్ చూడాలి మస్తుంటది ప్లేస్ ఒక్క చందాలంగా ఉంది అందుకే దరిద్రం కూడా అడవులంటే చట్ట సిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం సార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించాను ఈ చర్యల్లో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ సార్ టీ కావాలా సార్ ఇది హైదరాబాద్ లో ఆల్ఫా కేఫ్ తెలుస్తుంది అంత బాగుంటుందండి బాగుంటమేంటి సార్ బ్రహ్మాండంగా ఉంటది పొద్దున్నే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగందే నా డే స్టార్ట్ అవ తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉండేది నువ్వు ఒక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ బత ఏదైపేంటరా ఆ చూపేంద్ర అడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలుగునే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక కొంటున్నారు మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందని నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకీ మాట గురుజీ ఎంత ఎలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అంటే రాజపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదు ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి ప్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీయే గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అది ఎలాగరా సెలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతుకు అద్భుతం అంట మీరు వచ్చిన ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నారే ఏదైతే మీకు ఎందులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే కానీ తొమనికి ఎందుకండి మనం పోయి పరిగంద బాదండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ ఆల్ ఆర్ గోయింగ్ టు యు వాంట్ టు స్లీప్ నో Konzep చదుకుంటాను వచ్చేయండి నువ్వు బాగా ఏకే ను వల్రా నువ్వు లెక్కి పెళ్ళరా ఒకటి ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం ఒక రోజు ఉండు నా పండే

ఆ శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరు మాట్లాడి ఇంకొకటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావు అది కాదండి ఏది రా కాదు ఏమైంది నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఏంటో వాగా ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంటో చెప్పేది ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలు ఎందుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఇంట్లో పని చేయటానికి కూడా పనికిరావు పనికి పెళ్లి చేసుకుంటావు అదలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య ఏంటో నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా ఉంటావా నీకు

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేమంతా ఉన్నాం లేదుగా పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను దాని కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువరా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారుగా

అదే లవ్ పేరైంది అనుకో జిందీ భార్య చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు తమ్మి అరే డోలా